నిన్న బాలల నోటి నుంచి, బాలకృష్ణుల నోటి నుంచి భగవద్గీతని ఏ శ్లోకం అడిగినా, భగవద్గీతలో ఏ శ్లోకం అడిగినా పెద్దవాళ్ళు ఎంత స్పష్టమైన శుద్ధితో కూడిన ఒక లక్ష్య సిద్ధితో కూడిన ఉచ్చారణతో భగవద్గీతని పఠిస్తారో అలా అచ్యుత్ అనే పిల్లవాడు, మిగతా ముగ్గురు పిల్లలు భగవద్గీతని అలా పఠించటం పట్ల ప్రపంచానికి ఒక అత్యద్భుతమైన రెండు సందేశాలు ప్రపంచానికి వ్యాప్తి చెందటం, మరొకసారి నిరూపణ సహితంగా వ్యాప్తి చెందటం జరిగింది. ఆ రెండు ఏమిటంటే, ఒకటి, మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మల ఫలితంగా ఆ కర్మలని సత్కర్మ ఫలితంగా ఇలాంటి బిడ్డలు పుడుతూనే వాళ్ళు భగవత్ సన్నిధిలో భగవద్భక్తితో భక్తితో అలాగే భగవంతుడికి సమీపంలో నిత్యం భగవన్నామ స్మరణలో తరిస్తారు అనేది నిన్న నిరూపించబడింది. అలాగే విలువలతో కూడిన జీవితం గడపమని భగవద్గీత బోధిస్తే దాన్ని కూడా ఈ ఈ పిల్లలు చిన్నతనం నుంచే తాత్పర్య సహితంగా భగవద్గీతని పఠించి వాళ్ళ మైక్ తీసుకుని నిజంగా వాళ్ళకి స్థిర చిత్తం కూడా ఉండదు. వాళ్ళకి ఒక చోట వాళ్ళు అట్లా నిలబడలేని స్థితిలో ఉన్నా కూడా నిరంతరం ఆ భగవన్నామస్మరణలోనే భగవద్గీతని పఠిస్తూ అలా ఈ సెట్ అంతా తిరగటం అనేది ఒక ఆశ్చర్యానికి గురి గురి చేసింది. దీనివల్ల ప్రపంచానికి అందించిన అంద అందిన స్ఫూర్తి ఏమిటంటే సత్కర్మ ఫలితం ఇలా ఉంటుందన్నమాట. రెండవది, పునర్జన్మ సిద్ధాంతాన్ని భగవద్గీత ధృవీకరిస్తూ శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వర గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధా నివాసయాత్. వాయువు పరిమళములను వాని స్థానము నుండి కొనిపోవునట్లు జీవుడు ఒక జీవితం, ఒక జన్మ వదిలేసి రెండవ జన్మలో ఇంకో ఒక ఒక దేహమును వదిలిపెట్టి రెండు ఇంకొక మరొక జన్మ ఎత్తి మరొక దేహంలోకి ప్రవేశిస్తున్నప్పుడు తనతో పాటు ఇంద్రియాలను మనస్సును తనతో పాటు తీసుకువెళుతున్నాడు. కర్మల ఫలితం ఇంద్రియాలకి మనస్సుకి అంటుకొని ఉంటుంది. ఆ కారణం చేత వీళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అనే కర్మ సిద్ధాంతం ప్రపంచానికి నిన్న బలంగా అందించబడింది. మిత్రులారా, మనం మనం అతి సాధారణంగా అనుకుంటాం, ఒరేయ్ పోయేటప్పుడు ఏం కట్టుకుపోమురా అని. నిజమే, పోయేటప్పుడు లౌకికంగా మనం ఏదైతే సంపాదించుకున్నామో అన్నీ ఇక్కడ వదిలిపెట్టేసి పోవాల్సిందే. కానీ వెళ్ళేటప్పుడు మనతో పాటు వచ్చే ప్యాకేజ్ ఒకటి ఉంది. ఆ ప్యాకేజీ స్పష్టంగా పరమాత్మ చెప్తున్నాడు, ఇంద్రియాలకి మనస్సుకి మనం చేసిన కర్మల ఫలితం పట్టుకుని ఉంటుంది. కాబట్టి సత్కర్మలని ఆచరించమని, మంచి పనులు చేయమని, లోకహితం కోసం చేయమని, భగవదర్పితంగా కర్మలు ఆచరించమని భగవద్గీత నిన్న మరొకసారి స్పష్టం చేస్తున్న నేపథ్య చేసిన నేపథ్యంలో పరమాత్మ ఈ ఈ అధ్యాయం మొత్తం మీద ఒక ఆత్మశుద్ధమైన, ఒక ఆత్మసహితమైన, ఒక అత్యద్భుతమైన శ్లోక రూపంలో ప్రపంచానికి చెప్తాడు. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం. అర్జున, సమస్త ప్రాణుల హృదయములందున్న అంతర్యామిని నేనే. అన్నమయ్య అంటాడు చూడండి, అంతర్యామి అలసితి సొలసితి అంతట నీ శరణిదే చొచ్చితిని అంతర్యామి. లోపలున్న పరమాత్మ నిరంతరం మనం చేసే కర్మల ఫలితాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడనేది స్పష్టం చేస్తున్న ఈ శ్లోకంలో సమస్త ప్రాణుల యందు హృదయములందున్న అంతర్యామిని నేనే, నా వల్లే స్మృతి జ్ఞానము మరపు కలుగుచున్నవి. సర్వవేద వేద్యుడను వేదాంతకర్తను వేదవేద్యుడను నేనే, వేదజ్ఞుడను నేనే. కాబట్టి ఈ ప్రపంచానికి అన్నీ ఇచ్చేశాడు. ఏదైతే నెగిటివ్స్ ఉన్నాయో అవన్నీ నీ ముందు పెట్టాడు, ఏదైతే పాజిటివ్స్ ఉన్నాయో అన్నీ నీ ముందే పెట్టాడు. సెలెక్ట్. మనం ఓ లక్ష మల్లెపూలు మన ముందు ఒక ఒక బుట్ట ఒక ఒక గుట్టలాగా పేర్చి మంచి మల్లెపూలు ఏరుకోమంటే మనం ఎలా అయితే ప్రయత్నించడానికి వాడిపోయినవన్నీ తీసి పక్కన పడేసి మంచివి ఏరుకోవడానికి మనం ఎలా అయితే ప్రయత్నిస్తామో అలాంటి ఈ వెబ్ నుంచి మనం బయటపడడానికి ఏమేమి ప్రయత్నాలు చేయాలో చేస్తూ సర్వ సర్వాంతర్యామిని నేనే అని స్పష్టం చేస్తున్న నేపథ్యంలో మళ్ళీ మనం చెప్పుకున్నాం కదా పదమూడో అధ్యాయంలో I'm like a C C camera అని చెప్తున్న నేపథ్యంలో ఈ క్షర అక్షర పురుషుల కంటే నేను చాలా ఉత్తముడు కాబట్టి నేను ఈ లోకంలోనూ వేదంలోనూ నేను పురుషోత్తముడుగా నేను ప్రసిద్ధిగాంచాను అని చెప్తున్నాడు. అలాంటి పొడగంటివయ్యా నిన్ను పొడగంటిమయ్యా నిన్ను పురుషోత్తమా. అలాంటి పురుషోత్తముణ్ణి మనం ఏ రకంగా ప్రార్థించాలంటే కేవలం భజన చేస్తే సరిపోదు. ఆయన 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 వేసిన బాటని, ఆయన వేసిన మార్గంలోనూ మనం నడవమనే హిత హితబోధ చేస్తూ ఇప్పుడు మనం పదహారో అధ్యాయంలోకి పరమాత్మ ప్రవేశపెడుతున్నాడు, అర్జునుణ్ణి సిద్ధం చేస్తున్నాడు. ఈ పదహారో అధ్యాయం మనం ప్రారంభించే ముందు భగవద్గీతకి, భగవద్గీతా మాతకి, భగవద్గీతోపదేశకర్త అయిన గీతాచార్యకి పదహారు పేర్లు ఉన్నాయని గ్రంథకారులు మహాత్ములు స్పష్టం చేస్తున్నారు. భగవద్గీతకి ఎన్ని పేర్లు? పద్దెనిమిది పేర్లు ఉన్నాయి. ఈ పద్దెనిమిది పేర్లు ఒక్కసారి ఉచ్చరించి తర్వాత ఈ అధ్యాయంలోకి వెళదాం. చెప్పండి. గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, త్రిసంధ్య, ముక్తిగేహిని, అర్ధమాత్ర, చిదానంద, భవఘ్ని, భ్రాంతినాశిని, వేదత్రయీ, పర, అనంత, తత్వార్థ జ్ఞాన మంజరి.
గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, త్రిసంధ్య, ముక్తిగేహిని, అర్ధమాత్ర, చిదానంద, భవఘ్ని, భ్రాంతినాశిని, వేదత్రయీ, పర, అనంత, తత్వార్థ జ్ఞాన మంజరి.
మహాభారతానికి పద్దెనిమిది పర్వాలున్నట్టు, భగవద్గీతకి పద్దెనిమిది అధ్యాయాలున్నట్టు భగవద్గీతకు పద్దెనిమిది పేర్లున్నాయి. కాబట్టి ఈ నామాల్ని మనం వీలైనంతగా, మనం వీలైనప్పుడల్లా వాటిని స్మరిస్తూ పరమాత్మ అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా కోరుకుంటూ, గీతా గంగాచ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తే పునర్జన్మ న విద్యతే. గీత, గంగా, గాయత్రి, గోవిందుడు, ఈ నాలుగు నామాల్ని కనుక మనం వీలైనంత వరకు నిరంతరం, మనం ప్రారంభంలో చెప్పుకున్నాం ఎలా పరమాత్మని ప్రార్థించాలి. ఉదయాన్నే మనల్ని నిద్ర లేపినందుకు కొంతమంది నిద్రలోనే వెళ్ళిపోతారు. ఒకడు లేస్తాడు, ఒకడు లేవలేకపోతాడు. కాబట్టి ఎవడైతే నిద్రలోకి తీసుకువెళ్తున్నాడో శక్తి పేరుతో, నిద్ర అనేది ఏమిటి మనకి? తర్వాత రోజు మనం లేచి పనులు చేయడానికి కావాల్సిన శక్తి మనకి నిద్రలో వస్తుంది. మనం చెప్పుకున్నాం కదా, sleep is unconscious meditation, but meditation is conscious sleep.
ఈ రెండింటికి ప్రతివాడు ధ్యానం చేయవలసిందే. ధ్యానంలో you get abundant energy. మీరు స్లీప్లో లిమిటెడ్ ఎనర్జీ మాత్రమే, అంటే ఒక ఒక పరిమితమైన శక్తి మాత్రమే మనకి నిద్రలో వస్తుంది. కాబట్టి మనం యోగం చేస్తున్నప్పుడు, మనం ధ్యానం చేస్తున్నప్పుడు కనుక మనసు లగ్నం కాకపోతే వెంటనే కొంతమంది ధ్యానం చేస్తూ నిద్రపోతారు కూడా. సో ఆ నిద్రపోతున్నప్పుడు కనుక మీరు నిద్ర వస్తోంది అనుకుంటే ధ్యానం ఆపేసి లేచి నాలుగు అడుగులు వేయండి, మొహం కడుక్కోండి, మళ్ళీ ధ్యానంలో కూర్చోండి. దీన్ని ఏమంటామంటే అభ్యాసం అంటాం. ఇవాళ కుదరకపోవచ్చు, రేపు కుదరకపోవచ్చు, కాలం కాల మీరు నడుస్తున్న ఈ ధ్యానం అనే ప్రయాణంలో మీరు కొంతకాలం తర్వాతనే ఎక్కడో చోట ఆ యోగనిష్ట ప్రారంభం కావాలి. ప్రారంభమైతే అది మిమ్మల్ని పరమాత్మ దగ్గరికి తీసుకువెళ్ళేంత వరకు అది మిమ్మల్ని నిద్రపోనివ్వదు. ధ్యానంలో ఉన్న మహత్తది. కాబట్టి ఈ దైవాసుర సంపద్విభాగ యోగంలో ఈ యోగం పేరే తెలుస్తోంది, దైవ అసుర సంపత్తులను వాటిని విశదీకరించే యోగం కాబట్టి ఇది దీన్ని దైవాసుర సంపద్విభాగ యోగము అన్నారు. ఈ ఈ ఈ రెండు సంపదల గురించి వివరించటం వల్ల ఈ అధ్యాయానికి ఆ పేరు వస్తే, ఈ రెండు సంపదలు ఏమిటి? దైవ సంపద అంటే ఏమిటి? ఆసుర సంపద అంటే ఏమిటి? అంటే సద్గుణాలన్నీ ఉన్నాయనుకోండి వాడికి, దాన్ని దైవ సంపద అంటారు. దుర్గుణ రాశిని అసుర సంపద అంటారు. లోకానికి కీడు చేసే పనులు, లోకకంటకమైన పనులు చేస్తుంటే వాడిది ఆసుర సంపద అని అర్థం. లోకానికి హితమైన పనులు చేస్తే అవన్నీ దైవ సంపదకి సంబంధించిన సంపద అని అర్థం, విషయాలని అర్థం. కాబట్టి ఈ దైవ సంపదని ఆసుర సంపదని విభజించి వివరించటం వల్ల ఈ అధ్యాయానికి ఏం పేరు వచ్చింది? దైవాసుర సంపద్విభాగ యోగము అని పేరు వచ్చింది. బడబడ బడబడ అట్లా చదివేసేయకూడదు. మనం ఎలా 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 సంభాషించాలంటే మీరు మాట్లాడే ప్రతి అక్షరము స్పష్టంగా, వినేవాడికి హితంగా, వినేవాడికి వినసొంపుగా. అలాగే మీరు పెన్ను పేపరు పట్టుకుంటే ప్రతి అక్షరాన్ని మీ రివైండ్ చేసైనా సరే మీరు వింటున్నప్పుడు వాడు ఏంటి అన్నాడు నాకు అర్థం కావట్లేదు, ఒకసారి వినండి అని పక్కన వాడికి వినిపిస్తున్నాడంటే అర్థం ఏంటంటే స్పష్టత లేకుండా మాట్లాడుతున్నాడు అని అర్థం. ఇది మనం చాలా చోట్ల చూస్తున్నాం. ఈ ఈ ఈ టీవీ యాంకర్స్ కావచ్చు, చాలా చోట్ల అంటే కొంత కొంతమంది మాత్రమే స్పష్టంగా పలికే వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పేది అది వర్తించదు. కానీ దాదాపుగా భాష ఏ వేదిక నుంచి అయితే జనాలకి ప్రసరిస్తుందో వాళ్ళకి ప్రతి వాళ్ళకి భాష గురించి ముందు స్పష్టమైన అవగాహన ఉండి తీరవలసిందే. ఆ భాషని వాళ్ళు స్పష్టంగా పలికే బాధ్యత, ఉదాహరణకి రాజకీయ నాయకులు కావచ్చు, సినిమా ఆర్టిస్టులు కావచ్చు, టీవీ ప్రయోక్తలు కావచ్చు, మైక్ పెట్టినప్పుడు మాట్లాడే ప్రతి వ్యక్తి భాష కూడా అత్యంత స్పష్టంగా ఉండాలి. భాషే మనిషిని, మనిషి గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. ఏ భాష పడితే ఆ భాష మాట్లాడితే ఆ మనిషి గౌరవానికి అపకీర్తి తెచ్చిపెడుతుంది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ ఈ పూర్వాధ్యాయంలో, ముఖ్యంగా పూర్వాధ్యాయంలో ఏం చెప్పాడంటే పురుషోత్తమ ప్రాప్తి యోగంలో సద్గుణావలంబనము, అలాగే దుర్గుణ త్యాగము, అంటే మంచిని అవలంబించుకోవటం, మంచిని ఆచరించటం, దుర్గుణాల్ని వదిలే వదిలిపెట్టేయటం అది ఎంతో అవసరం. కాబట్టి అంటే పరమాత్మను తీసు పరమాత్మను చేరే మార్గానికి ఇది తప్పనిసరిగా, ఇది అత్యావశ్యకమైన విషయం. కాబట్టి ఈ సద్గుణ దుర్గుణాలకు సంబంధించిన విజ్ఞానం దీన్ని ఎలా తెలుసుకోవాలి, ఇంకా విస్తారంగా దీన్ని ఎలా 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 ప్రవర్తించాలి, ఎలా అభ్యాసం చేయాలి అనే విషయాన్ని పరమాత్మ అత్యంత స్పష్టంగా చెప్తున్న ఈ అధ్యాయంలో ముఖ్యంగా దైవ సంపద, ఆసుర సంపద, వాటి ఫలితాలు ఏమిటో చెప్పాడు. అలాగే అసుర సంపద కలవాళ్ల లక్షణాలు ఏమిటో చెప్పాడు, వాళ్ళకి కలిగే అధోగతి ఏంటో చెప్పాడు, నరక ద్వారాల వివరణ ఏంటో చెప్పాడు. అసలు అంటే ఏ ఏ గుణాలను అవలంబించుకుంటే అది నరకానికి ద్వారాలు అవుతాయో చాలా స్పష్టంగా చెప్పాడు. అలాగే శాస్త్ర విరుద్ధమైన ఆచరణ
BCS channel. మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.